ప్రియమైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. ఇతర ఉప ఉపాధ్యాయ నా తోటి విద్యార్థులకు నా అభినందనలు. ముందుగా తెలుగు భాష దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం జరుపుకుంటున్న తెలుగు భాష దినోత్సవం గర్వ గర్వకారణమైన రోజు. తెలుగు భాష మన మాతృభాష. ఈ భాషకు ఎంతో గొప్ప చరిత్ర ఉంది. తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని పిలుస్తారు. తాళ్ళపాక అన్నమయ్య, శ్రీకృష్ణదేవరాయలు, గురజాడ అప్పారావు లాంటి మహానుభావులు తెలుగు భాషకు గొప్ప సేవలు చేశారు. భాష అనేది మన సంస్కృతి సాంప్రదాయాల ప్రతిబింబం. మన తెలుగు భాషలో ఉన్న పద్యం, గీతం, సాహిత్యం ఎంతో మధురంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ మాతృభాషను గౌరవించాలి, ప్రేమించాలి. ఈ రోజున మనం ప్రతిజ్ఞ చేయాలి, ఎక్కడున్నా తెలుగు మాట్లాడాలి, రాయాలి, చదవాలి. మన తెలుగు భాషను కాపాడడం, అభివృద్ధి చేయడం మన బాధ్యత.